ఉన్నాను. నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి ఒక మేనిఫెస్టోను తయారు చేస్తా ఉన్నాం. ఆ మేనిఫెస్టోలో నెల్లూరులో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి 6 నెలలకు ఒకసారి, ప్రతి 6 నెలలకు ఒకసారి నిరుద్యోగ యువత కోసం, నిరుద్యోగ యువతకి మనం ఉపాధి కల్పించేటటువంటి ఉద్దేశంతో వివిధ కంపెనీలను తీసుకొచ్చి ఇక్కడ జాబ్ మేళాస్ని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో జాబ్ మేళాస్ నిర్వహించి, గతంలో విశాఖపట్నం, గుంటూరు నాగార్జున యూనివర్సిటీ, తిరుపతి, ప్రొద్దుటూరు వీటిల్లో నిర్వహించాం. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగ సమస్య అన్నటువంటిది పూర్తిగా నిర్మూలిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా.
ఎలాంటి కంపెనీలు మన నెల్లూరు జిల్లాకి రాబోతున్నాయి? మీకు వాళ్ళతో ఉండే సత్సంబంధాలు ఎలా ఉన్నాయి?
దేశంలో ఉన్నటువంటి ప్రతి కంపెనీ ఇప్పుడు జాబ్ అని అంటే ఇక్కడే రాకపోవచ్చు, తిరుపతిలో రావచ్చు, విశాఖపట్నంలో రావచ్చు, బాంబేలో రావచ్చు, ఢిల్లీలో రావచ్చు. మనకున్నటువంటి సత్సంబంధాలతో మంచి కంపెనీలన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ ప్రతినిధుల ద్వారా ఇక్కడ జాబ్ మేళాలు నిర్వహించి మనం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. అంతేకాకుండా నెల్లూరులో మన ఈ పట్టణంలో ఒక IT సెజ్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తాం. అదేవిధంగా కావలి దగదర్తి దగ్గర ఇండస్ట్రియల్ పార్కును కూడా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. అటు పారిశ్రామికంగాను అటు సేవా రంగంలో కానీ అన్ని రంగాల్లో, వ్యవసాయ రంగంలో ఎనీహౌ మనమే ఉన్నాం. ఈ రెండు రంగాల్లో కూడా అభివృద్ధి చెందేదానికి నెల్లూరుని, నెల్లూరు పార్లమెంటులో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాలని రాష్ట్రంలోనే ముందంజలో ఉండేలా చేస్తామనని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
Thank you so much.
Thank you sir.